హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి బగారా రైస్ అండి. సో బగారా రైస్ ఎలా చేస్తాను ఏంటనేది నా స్టైల్లో ఈజీగా చూపిస్తాను చూడండి. చాలా టేస్టీగా చాలా ఈజీగా చూపిస్తాను, ఒక్కసారి చూడండి.
ఇప్పుడైతే మనం ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు వేసుకుందామండి. చెక్క, ఇలాచి, లవంగం వేసేసుకుందాము. పచ్చిమిర్చి వేసేసుకుందాము. ఆనియన్, అలాగే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసేసుకుందామండి. ఇలా కలిపేసుకుందాము ఒకసారి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు యాడ్ చేస్తున్నానండి. టమాటా మాత్రం ఆప్షన్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బట్ నేనైతే వేస్తున్నాను, కొంచెం బాగుంటుందని వేస్తున్నాను. మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. జీడిపప్పు కూడా ఆప్షనేనండి, వేసుకుంటే వేసుకోవచ్చు, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. మధ్యలో మధ్యలో కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టండి, లేకపోతే మాడిపోతుంది.
ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఆయిల్లో వేయడం వల్ల ఏమవుతుందంటే బాగా అడుగంటుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్, అందుకే ఇందులో వేసాను. ఇలా ఈ టైంలో వేయడం వల్ల మంచిగా అడుగంటదు. ఒక టూ మినిట్స్ బాగా మగ్గనిచ్చి తర్వాత వాటర్ వేసేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసేసుకుందామండి. వాటర్ పోసేసుకున్న తర్వాత బాగా మసలాలన్నమాట. వాటర్ ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, వాటర్ ఇంకా మసులుతుందన్నమాట. బాగా మసలాలి. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుందాం ఇప్పుడు. చూడండి, నేను ఇంత వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు రైస్ వేసుకుందాము. వాటర్ మసులుతుంది. చూడండి, రైస్ అయితే వేసేసుకున్నాను. ఇంకో రైస్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉంచేద్దామండి రైస్ ఉడికేంత వరకు. ఇప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాము. ఇది లాస్ట్లో ఎందుకు వేస్తున్నానంటే లాస్ట్లో వేయడం వల్ల నెయ్యి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. సో నేనైతే లాస్ట్లో వేస్తున్నాను.
చూడండి, అన్నం అయితే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టేద్దాం ఒక ఫైవ్ మినిట్స్. చూడండి, బగారా రైస్ అయితే మంచిగా ఉడుకుతుంది. ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే దించేయడమే. చూడండి, బగారా రైస్ అయితే బగారా రైస్ అయితే కంప్లీట్గా అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది బగారా రైస్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి.